శివుడికి ఒక తల్లి ఉందని మీకు తెలుసా? శివుడికి తల్లి లేదని తెలుసుకున్న బెచ్చ మహాదేవమ్మ ఎంతో బాధపడుతుంది. తల్లి ఉంటే నా శివుడు భిక్షాటన చేయకుండా, పులి చర్మాన్ని కప్పుకోకుండా, శ్మశానంలో పడుకోకుండా, వంటిపై విభూది రాసుకోకుండా ఉండేవాడు కదా అని దుఃఖిస్తుంది. ఆమె ఏడుస్తూ తన చేతులతో చిన్న బిడ్డ రూపంలో ఉన్న శివుడును తయారు చేస్తుంది. శివయ్య, నువ్వు ఇక నుండి నా బిడ్డవు, నేనే నీకు తల్లిని, తండ్రిని అని చెప్పి ఆ విగ్రహాన్ని సొంత బిడ్డలా లాలన పాలన చేసింది. ఆమె ప్రేమకు పరవశించిన శివుడు ఆమెకు మోక్షం ఇవ్వాలని నిర్ణయించుకుని ఆ బిడ్డ రూపంలో ఉన్న విగ్రహంలోకి ప్రవేశించి స్పృహ కోల్పోయినట్లు పడిపోతాడు. తన బిడ్డకు ఏమైందోనని బెచ్చ మహాదేవమ్మ విలపిస్తూ బిడ్డకు ఏమైనా అయితే తాను కూడా ప్రాణత్యాగం చేస్తానని కత్తితో పొడుచుకోబోతుంది. వెంటనే దివ్యమైన వెలుగు వచ్చి కత్తి పువ్వులాగా మారిపోయి శివ పార్వతులు ప్రత్యక్షమవుతారు. శివుడు ఆమె ప్రేమకు సంతోషించి వరం కోరుకోమని అడుగుతాడు. ఆమె నాకు ఎలాంటి వరాలు వద్దు తండ్రి, నువ్వు ఎప్పుడు సంతోషంగా నా కళ్ళ ముందు ఉండు అని కోరుకుంటుంది. శివుడు ఆనందంతో ఇక నుండి ప్రతి ఒక్కరూ బెజ్జె మహాదేవమ్మ తన తల్లి అని అంటారని ప్రకటిస్తారు. ఆమె భూమి మీద ఉన్నంతకాలం ఆమెకు కనపడుతూ ఉంటానని మరియు మోక్షం లభించి తన మదిలోనే కొలువై ఉంటారని వరమిస్తాడు.